ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు atukamamidi మొక్క గురించి తెలుసుకున్నాం. అనగా atukamamidi అనేది గలిజేరు జాతిలో ఉన్నది. అంటే గలిజేరు, తెల్ల గలిజేరు యొక్క గుణాలు ఒక 30% అంటే 30% గుణాలు దీనికి ఉంటాయి. ఇప్పుడు మనం చూపించుకున్నటువంటి atukamamidi మొక్క వివిధ రకములుగా జబ్బులకు ఉపయోగపడుతుంది. హార్ట్కు పనిచేస్తుంది, అంటే గుండెకు, లివర్ మెకానిజం ఇది మెరుగుపరుస్తుంది. ఇంకోటి చెప్పాలంటే ఇది కిడ్నీలకు కూడా పనిచేస్తుంది, అంటే మూత్రపిండాలకు వాటి యొక్క ఫంక్షన్స్ తిరిగి కొంచెం డెవలప్ చేస్తుంది. అంటే కిడ్నీ యొక్క వాపును, మూత్రపిండాలు కొందరికి వాపు వస్తుంటాయి అప్పుడప్పుడు, మరి ఆ వాపును కూడా తగ్గిస్తాయి. ఈ మూత్రపిండాల ఒకటనే కాదు, శరీరము మొత్తం ఉబ్బిపోయి ఉంటుంది. కొంత ప్రతి ఒక్క అవయవము వాపులు వస్తుంటాయి కొందరికి. అంటే ఒంట్లో వ్యర్థమైన నీరు చేరిపోయి శరీరం మొత్తము ఉబ్బిపోయి ఉంటుంది కొందరికి. మరి అలాంటి వారికి దీని యొక్క కషాయం కనుక ఇస్తే అది కూడా తగ్గిపోతుంది. ఫస్ట్ ఈ యొక్క atukamamidi మొక్కను చూపించుకొని తర్వాత మీకు ఆ విధానాలు చెప్తాను. ఇలా రండి. అయితే ఇదే ఆ యొక్క atukamamidi. ఈ విధంగా ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇట్లా ఇక్కడ చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి దీని యొక్క పూత ఈ రంగు వస్తుంది, పింక్ కలరు. ఇది atukamamidi మొక్క మాత్రమే. కొందరు అనుకుంటున్నారు ఇది పునర్నవని, తెల్లగలీరని దీన్ని అంటున్నారు, కానీ ఇది కరెక్ట్ అయితే కాదు. సోషల్ మీడియా ఈ రోజులలో మొత్తము దీన్ని atukamamidi కూడా చిత్రీకరిస్తున్నారు పునర్నవని. కానీ లేనిది ఉన్నట్టుగా మనం భావించుకున్నట్టే కదా. అయితే ఇది పునర్నవ మాత్రం కాదు, atukamamidi మాత్రమే. అయితే దీనికి పునర్నవ లక్షణాలు ఉన్నాయి. దీని యొక్క ఆకులు వచ్చేసి మంచిగా రౌండ్ షేప్లో ఉంటాయి. ఇట్లా సుమారుగా ఓ రూపాయి, అర్ధ రూపాయి ఇంత వెడల్పంత వస్తాయి ఆకులు. బలమున్న కాడ, భూమి బలమున్న కాడ ఎక్కువ వస్తాయి. అయితే దీన్ని మీకు గ్రంథస్థలో చూపిస్తాను. ఇది సుమారు ఎంత పొడుగున్నది, దీన్ని 3 మీటర్ల వరకు వస్తుంది దీని యొక్క తీగ. ఇక్కడ చూడండి, ఒక తీగ. దీన్ని ఒక చెట్టు తవ్వుతాను ఫస్ట్. ఒక చెట్టు తవ్వి దీన్ని ఒక వేరుతోటి కూడా ఏం ఉపయోగాలు కూడా మీకు చెప్తాను. ఈ atukamamidiకి ఒక గుణం ఉన్నది. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నిటిగో ఇట్లా బట్టలకు కూడా అతుక్కుంటుంటాయి. ఇట్లా ఇవి జిగట జిగట ఈ బంక బంక వస్తాయి ఇట్లా. వీటి యొక్క ఖాతా, ఇవన్నీ విత్తనాలు. మనము ఇగో ఇట్లా పెట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ అంటుకుంటాయి. ఈ చెట్టు సమూలం పనిచేస్తుంది. కానీ మనము ఇప్పుడు బీమార్లకు సంబంధించినంత వరకు అతి భయంకరమైన వ్యాధులకు దీన్ని ఉపయోగించిన విధానం లోపల దీని యొక్క వేరు కూడా తీస్తున్నాయి. ఇక్కడ చూడండి, హెవీ స్ట్రాంగ్ ఉన్నది మట్టి, వర్షాలు లేక.
ఇవి ఎక్కడ పడితే అక్కడ పెరటి భూములలో చాలా మొలుస్తాయి. పాత గడిగోడల పుంటి అక్కడక్కడ దీని యొక్క వేరు కూడా మనకు చాలా లావుగా వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు ఎక్కడైనా దీన్ని అటకమైన అట్టుగానే గుర్తుపెట్టుకోవచ్చు. మనకు ఆకులతోటి వేరుతోటి ఎక్కువ ఉపయోగము. ఇలా చూడండి ఎంత వచ్చింది ఒకటి చెట్టు. సుమారుగా ఇది 3 మీటర్లు అనేది ఖచ్చితంగా అయితే పోతుంది. ఇది బలం ఉన్న కాడ 4 మీటర్లు కూడా వస్తుంది. కానీ ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది దీని సమూలము కావచ్చు ఉపయోగించుకోవచ్చు, దీని వేరు ఉపయోగించుకోవచ్చు, దీని యొక్క ఆకులను ఉపయోగించుకోవచ్చు. ఇలా రండిగా విధి విధానం చెప్తాను. ఈ atukamamidi మొత్తం వివరణ ఈ యొక్క వస్తు గుణప్రకాశికలో ఉంది. అయితే మనము ఎప్పుడైనా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇందులోపల ఇగో atukamamidi అని ఉన్నది. ఇక్కడ atukamamidi అయితే దీన్ని 57వ పేజీలో మనకు పూర్తి వివరణ ఉంటుంది. ఇక్కడ ఇది atukamamidi. ఇక్కడ చూడండి atukamamidi నాడిక సంస్కృతం. సన్నని తీగతో భూమి మీద 2-3 గజముల వరకు ప్రాకును. అట్లా ఈ విధంగా చెప్పాలంటే ఈ బుక్కు దీని యొక్క వివరణ మొత్తం చెట్ల గురించి ఇచ్చింది ఇక్కడ ఈ వస్తుగుణ ప్రకాశిక లోపల. శరీరంలో ఉబ్బులు వాపులకు దీన్ని మనం చేసుకునే విధానము, ఇలాంటి ఆకులు మొత్తము తెంపుకోవాలి. ఒక 20 గ్రాముల నుంచి 30 గ్రాముల మోతాదుగా ఆకులు తెంపుకొని కొంచెము ఎండుమిర్చి దోరగా ఎంపాల వాటిని. ఉప్పు ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. దాన్ని పొడి చేసుకోండి. దీన్ని ఉడకబెట్టి ఆ కొద్దిగా కారం ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకొని వైట్ అన్నములా తిన్నట్టయితే ఇట్లా ఒక రోజు తప్పించి రోజు తినండి. శరీరంలో ఉబ్బులు వాపులు అనేటి మంచి పరిష్కారంగా నివారించబడతాయి. కిడ్నీ మెకానిజం డెవలప్ అవుతుంది మళ్ళీ. ఇక గుండెకు సంబంధించినవి, ఇక కార్యము అనగా లివర్ అనేది ఉబ్బిపోయిందంటే శరీరం మొత్తం వాపులు వచ్చేస్తాయి. కాళ్ళకు, చేతులకు ఇట్లా మోకం పైకి ఎక్కువ వస్తుంది. అలానే మనిషి పని చేయడానికి కూడా కష్టమవుతుంది. నడుద్దామంటే కూడా అలసట వచ్చేస్తుంటుంది. అలాంటి సమయంలో దీన్ని ఖచ్చితంగా మీరు ఈ ఆకులను తెంపుకొచ్చుకొని మొత్తం నీడలు ఆరబోసి దీన్ని చూర్ణం చేసి ఒక్క చెంచా మోతాదుగా చూర్ణము ఒక్క 200 ml water పోసి చిన్న మంట పైన మరిగించండి. మరిగించి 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 అది సగానికంటే తగ్గినాక కొంచెం దీన్ని వడగట్టుకుని ఓరువెచ్చగున్నప్పుడు దీన్ని ఉదయం ఉదయం మాత్రము తాగండి. ఒక 3 నుంచి ఒక 5 రోజులు తాగండి. ఈ విధంగా తాగుతూ చప్పిడి అన్నం తినండి. అంటే మన ఈ కూరలు ఉంటాయి, ఆ కూరలల్లో మాత్రము మనము కారం యాడ్ చేసుకోవచ్చు. కారం ఏ విధంగా యాడ్ చేసుకోవాలి? దోరగా ఏంపిన కారాన్ని మాత్రమే. అంటే మనము ఎండుమిర్చి తీసుకొచ్చి దాన్ని దోరగా ఎంపుకొని పౌడర్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఈ కూర వండేటప్పుడు వేరే కూరలు ఉంటాయి కదా మనకు, బీరకాయ, కందిపప్పు, బెండకాయ ఇసొంటి ఇటువంటి దానిలో మాత్రము ఇది కొంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఉప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు. దీనికి ఈ మందు అనేది ఈ ఔషధాన్ని ఉపయోగించినప్పుడు మాత్రము మనము ఖచ్చితంగా చప్పిడి మాత్రమే భుజించవలను. కారం కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి రక్తపోటు ఉన్న వాళ్ళు ఆ కారాన్ని కూడా నిషేధించి వైట్ రైస్ తినండి, మంచిది, ఇంకా చాలా మంచిది. ఇక లంగ్స్లో ఉన్నటువంటి నిమ్ము నీరు కొందరికి గడ్డగట్టుకపోయినట్టు ఉంటుంది, అంటే మొత్తం దగ్గు వస్తుంది, అది లోపల గడ్డగట్టుకుపోతుంది కొందరికి. మరి అలాంటి వారి కోసము దీన్ని ఏం చేయాలంటే ఒక ఇంత పొడుగు ఇంచించు ముక్క, ఉదయం ఇంచు ముక్క, సాయంత్రం ఇంచు ముక్క, ఇట్లా ఒక 3 నుంచి 4 రోజులు చేసుకోండి. ఇంత ఇంత ముక్కను మెత్తగా చిదుగ్గొట్టి ఒక 200 ml water పోసి 100 ml కంటే కొంచెం తగ్గేంత వరకు మరిగించి ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం ఇట్లా 3 రోజులు చేయండి. ఆ లోపల ఉన్నటువంటి ఈ ఊపిరితిత్తులు ఉన్నటువంటి నిమ్ము, ఆ దగ్గు అంటే ఇవన్నీ కరిగిపోతాయి. సృష్టిలో ఎన్నో విరుద్ధమైన ఆహారాలు తయారు చేస్తున్నారు. ఫస్ట్ వాటిని మనం మానేయాలి, మనకు ఎలాంటి జబ్బు సోకొద్దంటే. అయితే ఈ యొక్క కిడ్నీలు మెరుగుపరిచిందంటే, లివర్ మెరుగుపరిచిందంటే హార్ట్ ఆటోమేటిక్గా బాగుపడుతుంది. ఇట్లా దీని మీద వాస్తవానికి 100 రకాల రోగాలను అరికట్టేటువంటి యొక్క ప్రతిభ ఈ యొక్క atukamamidi మొక్కకున్నది. మీకు పునర్నవను కూడా దాన్ని కూడా చూపెడతాను. ఈ యొక్క మొక్కపై మీకు ఎలాంటి అనుమానం కలిగినా డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, చేసి మీరు మాట్లాడవచ్చు. అయితే మీకు పునర్నవ చూపెడతాను, ఒకసారి ఇలా రండి. ఇప్పుడు ఇది నిజమైన పునర్నవ. ఇది మన atukamamidi, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నటువంటి atukamamidi ఇది. అయితే పునర్నవకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇగో ఈ పూత అనేది ఇట్లా సెంటర్ కదా తెల్లగా వస్తుంది, ఇట్లా ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తుంది, ఇట్లా విత్తన సామాగ్రి మొత్తం ఇది. ఇది దీన్ని తెల్లగలీరని, పునర్నవని, సంస్కృతిలో శశిపాటికని పిలుస్తారు. ఇగో విత్తనాలు అంటే ఇట్లనే బయటికి కాస్తుంది ఇది. అయితే అందరికీ తెలిసినటువంటి బర్రె బచ్చలి అనేది ఒకటి వేరే ఉంటుంది, అది పునర్నవ పేరు పెట్టుకొని తిరుగుతుంది అది బయట మార్కెట్లో, సోషల్ మీడియాలో. ఇది సింపుల్గా దీన్ని ఎవరైనా గుర్తుపట్టచ్చు. దీన్ని మనం తిన్నట్టయితే కారము, చేదు, వగరు రుచులు గలది. అయితే దీన్ని మనం పునర్నవగా భావించుకుని ఇది కిడ్నీ క్రియాటిన్ పెరిగిన వారికి కానీ, కిడ్నీ ఫంక్షన్స్ మొత్తమే ఫెయిల్యూర్ దశలో, కిడ్నీ డెవలప్ సైజ్ తగ్గినప్పుడు దీన్ని కనుక మనం ఉపయోగించుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ 100కు 100% అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు దీన్ని మనం ఎందరో వాడారు పెద్దలు, పూర్వకాలం నుంచి దీన్ని అంజనంలో వాడినటువంటి మొక్క ఇది, ఈ పునర్నవ. దీని యొక్క ఆకులు ఇంకా కొంచెం పెద్దగా కూడా ఉంటాయి. ఇలా రండి, ఇలా చూడండి, ఆకులు కూడా పెద్దగా వస్తున్నాయి ఇట్లా. దీని గుత్తి ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఇవన్నీ విత్తనాలు, ఇవన్నీ మొత్తం విత్తనాలే. ఒక్కొక్క దానిలో సుమారుగా ఒక 20-30 విత్తనాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఆకులు మాత్రం ఇంకా పెద్దగా వస్తాయి. ఇక్కడ నీళ్లు పోయలేదు. మొన్నటి వరకు ఇక్కడ నవరాత్రులు, గణపతి నవరాత్రులు ఈ గణపతిని పెట్టడం జరిగింది ఇక్కడ. అయితే ఇక్కడ చెట్లన్నీ మేము అప్పుడు తీసేసాము. అంటే పై భాగాలు కడియడం వల్ల మళ్ళీ ఇగుర్లు వస్తున్నాయి. మీకు నకిలీ యొక్క బర్రె బచ్చలు కూడా చూపెడతాను.
ఇది నాసారపు గడ్డి అని పిలుస్తారు. అంటే ఇది గడ్డి జాతి మొక్క, గలిజేరు మాత్రం కాదు. అయితే మనం ఒరిజినల్గా ఉపయోగించుకునే గలిజేరు మనది ఇది. ఇట్లా గుత్తులు బయటకు ఉంటాయి దీని యొక్క విత్తన సామాగ్రి. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి బర్రె బచ్చలను కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు, బర్రెవాయిలు కూరని ఇంకో ప్రాంతాల్లో పిలుస్తారు. అయితే దీని విత్తనాలు వచ్చేసి లోపల, అయితే ఇందులో రెండు రకములు, ఇది ఎర్రది, ఇంకోటి తెల్లది అనేది ఒకటి ఉంటుంది. అసలు దాన్ని కూడా వండుకొని తినడు తప్పే. అయితే కిడ్నీ సమస్యలు ఏం పోవు ఈ బర్రెవాయిల కూరతోటి తినడం వల్ల. అందరు తెలియక దీన్ని కషాయం పెట్టుకొని సోషల్ మీడియాలో దీన్ని తెగ వైరల్ చేసిరు కాబట్టి దీన్ని అందరూ వండుకొని తింటున్నారు. ఇది అశుభానికి నాంది. తెలియని వారు తింటున్నారు, మనం ఏం చేయలేము. దీని యొక్క విత్తన సామాగ్రిగా చూడండి, ఈ విధంగా వచ్చేసి ఇక్కడ దీని యొక్క విత్తనాలు అంటే ఇలా లోపల ఈ గింజ లోపల ఇట్లా తీస్తే ఇగో ఇవన్నీ విత్తనాలు లోపల ఉంటాయి. ఇగో విత్తనాలు ఇట్లా వస్తాయి. అంటే ప్రతి ఒక్క కాండం వద్ద ఇలా తీసినామంటే ఇగో సరే, ఈ విత్తనాలన్నీ పక్క పెడదాము. ఇప్పుడు ఇవి అన్ని విత్తనాలు. ఒకే కాడ ఎన్ని సీడ్స్ వచ్చినాయి? ఎన్ని సీడ్స్ వచ్చినాయి. అయితే ఇది ఎప్పుడు కానీ హానికరమైన మొక్క. ఇది గడ్డి జాతి, నాసారపు గడ్డి అంటారు దీన్ని. ఇది తెలియక దీన్ని తింటున్నారు. దీన్ని కషాయం పెట్టుకుని కూడా కరెక్ట్ కాదు. ఇది కషాయం పెట్టుకుని వాడడం వల్ల కొద్ది రోజులల్లా నిమ్ము చేరుతుంది ఊపిరితిత్తుల లోపల, అంటే గురక తయారవుతుంది. ఈ తినడం వల్ల గురక తయారయ్యడం ఖచ్చితంగా గురక అయితే తయారవుతుంది. ఇది వాడిన వాళ్ళు నేను కొంతమంది సొంతగా అనుభవాలు అడిగాను. ఇది వాడక ముందు బాగున్నారు వాళ్ళు, ఇది వాడినాక గురక తయారైంది. తగిన ఔషధాన్ని సేవిస్తారని భావిస్తున్నాను, కోరుకుంటున్నాను. మీ అందరి ఆరోగ్యాలు బాగుండాలని ఎల్లవెల్లా కోరుకుంటాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.